హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మామూలుగా నేనైతే ఈరోజు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్కరూ దిష్టి ఎలా తీయాలి ఇంటికి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దిష్టి అనేది ఎలా తీసుకోవాలి, బేల్దారులు తీయాలన్నమాట. దీన్ని ఇల్లు పూర్తి అయిపోయింది, ఇంకా గృహప్రవేశం రేపు అనుకున్నప్పుడు ముందు రోజు నైటు ఇలాగైతే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇదిగో రెండు గుమ్మడికాయలు అయితే రెడీ చేసుకున్నాం. ఒకటి మేము కొట్టడానికి, రెండోది ఇల్లుగల ఓనర్లు వచ్చినప్పుడు వాళ్ళు కొట్టడానికి. ముందుగా ఆకు ఒక్క కావాలి, ఆ తర్వాత నిమ్మకాయ సెంటర్కి కోసి దానికి కారం అద్ది, అది సారీ కారం అంటున్నాను, కుంకుమ కుంకుమ అద్ది దానికి మనం కర్పూరం అయితే పెట్టాల్సి ఉంటుంది.
నువ్వు వెళ్ళి టైల్స్ వెళ్ళి పగల కొట్టుకోరమ్మనింది, అందుకే పగల కొట్టుకున్న బకెట్లు ఎత్తుకోరా పో.
కర్పూరం కింద కాకుండా టైల్స్ బిళ్ళలు వేసి అయితే పెట్టాలి. మనం ఎక్కడెక్కడ పెట్టాలో క్లియర్గా అయితే చూపిస్తాను. నా ఇంటికి ఒక రూమ్కి నాలుగు పక్షాలుగా నాలుగు మూలలు నాలుగు పెట్టి సెంటర్లో అయితే పెట్టాలి ఒకటి. బాత్రూమ్కి అలాగే ముఖద్వారం దగ్గర సింగిల్ అయితే ఒకటి పెట్టాలి. ఆకు ఒక్కలో రెండు నిమ్మకాయలు పెట్టాలి. ప్రస్తుతానికి ఒకటి పెట్టుంది, నేను మిస్ అయిపోయింది ఒకటి. ఇది ఇక్కడ చూపిస్తాను చూడండి. రెండు నిమ్మకాయ దెబ్బలు, ఒక ఆకు, ఒక ఒక్క రెండు ఆకులు అనమాట, జతగా ఉండాలి. కర్పూరం, టెంకాయ ఇదే పొజిషన్లో అన్ని రూమ్లో నాలుగు మూడు నాలుగు సెంటర్లో అయితే పెట్టుకోవాలన్నమాట. టైల్స్ బిళ్ళలు వేసి అయితే పెట్టుకోండి కర్పూరం బిళ్ళలు, ఎందుకంటే మళ్ళీ కింద నల్లంగా అయిపోద్ది. ఈ సెక్షన్ని టోటల్గా ఎక్కడెక్కడ ఏంది క్లియర్గా చూపిస్తాను అనమాట. video లాస్ట్ వరకు చూడండి. ముందుగా మనం ఇవన్నీ సెట్ చేసేసుకున్న తర్వాత మనకి గుమ్మడికాయ అయితే గూరుకోవాలన్నమాట. గుమ్మడికాయ కూడా గూరుకోవాలి. ఈ నాలుగు మూలలు అన్నీ సెట్ చేసుకోవాలి. బాత్రూంలో అయితే ఒకటి సరిపోతుంది, డైనింగ్లో కూడా ఒకటి సరిపోతుంది, దేవుడి రూమ్లో ఒకటి సరిపోతుంది. ఇంకా బయట కూడా, బయట విషయానికి వస్తే ఇంటికి కూడా ఎక్కడ కూడా నాలుగు మూలలు నాలుగు పెట్టేసుకోవాలి. మెట్లకి ఎంట్రన్స్లో ఒకటి, మిద్దె పైన నాలుగు మూలలు నాలుగు, సెంటర్లో ఒకటి. ఇంటికి గొంతులో తిరిగే వీలుంటే గొంతులో కూడా. ఇదిగో గుమ్మడికాయ అయితే ఇట్లా కోసేసుకోవాలి. గుమ్మడికాయనైతే బాగా గూరుకోవాలి. అవతల గీతలు బొక్క పడేటట్టు కాదండి, మామూలుగా నార్మల్గా గూరుకొని కుంకుమ వేసుకోవాలి. ఒక రెండు ప్యాకెట్లు వేసుకోవాలి, బాగా ఎర్రగా ఉండాలి. బాగా గూరేసుకోవాలన్నమాట. ఇంకోటి అయితే రెడీ చేసి అటు పెట్టుకోవాలి. అది వాళ్ళు ఇల్లు గల్లు ఉదయాన్నే వచ్చేస్తారు కదా, అప్పుడు గూరలేం కదా, అందుకని ముందు రెడీ చేసుకోవాలి. ఇదో కుంకుమ అయితే ఇటు గూరేసుకోవాలి. మొత్తం గుజ్జు గుజ్జు అయిపోవాలి. ఆ తర్వాత దాంట్లో చిల్లర వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఓన్ రోళ్ళు ఎంత వేస్తే అంత, నూట పదహారులు వేస్తే నూట పదహారులు, ఎంత దోస్తే అంత అయితే వేసుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు. ఇంకా దాని మీద మూత పెట్టేసి కర్పూరం స్టార్ట్ చేసి ముందు దిష్టి చేయాలన్నమాట. స్టార్ట్ చేయాలి. ముందు ఎప్పుడైతే గుమ్మడికాయ చేసుకొని పోవాలన్నమాట. ఇంకొకటి మర్చిపోయాను బ్రదరు, ఇది మెయిన్ అనమాట. ఇదేంటంటే ఇంటికి నాలుగు మూలల నాలుగు మూడు ముద్దలు అయితే పెట్టాలి.
నాలుగు మూడు నాలుగు కదన్నా, మూడు ముద్దలే వస్తాయి ఇప్పుడు లెక్కకి.
ఎరుపు, నలుపు, తెలుపు ముద్దలు, అన్నం ముద్దలు అయితే పెట్టాలి.
ఎరుపు నలుపు తెలుపు.
దిష్టి అయిపోయిన అనంతరం నాలుగు మూలలు నాలుగు ఎడం చేతితో వదిలేయాలన్నమాట. ఇవన్నీ దిష్టికి దిష్టి పోవడానికి చేస్తారనమాట. ఇదిగోండి ఇట్లా మూడు మూడు ముద్దలు. ఇదిగోండి ముందు గుమ్మడికాయ అయితే వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఇవన్నీ తీయాలి. video తీసే వాళ్ళు లేరు, అందుకని ఇటు చూపిస్తున్నాను. గుమ్మడికాయ నాలుగు మూలల వెలిగించుకొని కర్పూరం ఇంటి ముందర దిష్టి తీసుకొని లోపలికి వెళ్ళిన తర్వాత వెళ్ళిపోవాలి. అట్లాగే కర్పూరం ఆరిపోయే లోపలికి నాలుగు మూల నాలుగు టెంకాయలు కొట్టేయాలన్నమాట. కొట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఒకరు వెలిగిస్తా ఒకరు టెంకాయలు పగల కొట్టుకుంటా వెళ్ళిపోవాలన్నమాట. నీళ్ళు కింద పడకుండా బకెట్ పెట్టుకోండి, జాగ్రత్త తీసుకోండి. ఇదంతా అయిపోయింది కదా. ఇక్కడ మొత్తం సెక్షన్ కొట్టుకోవడమా వెళ్ళిపోయామా. అదిగో కొడతా ఉన్నారు మా వాళ్ళు. గుమ్మడికాయ పైకి అయితే ఇంకా ఒక బ్యా వెళ్ళిపోవాలన్నమాట మెట్ల మీదకి. ఇదిగో గుమ్మడికాయ తీసుకొని ఒక వ్యక్తి పోతా ఉన్నారు. అతను వెళ్ళిన తర్వాత అతను వెనకాలే మనం కూడా పోవాల్సి ఉంటుంది. కర్పూరం వెలిగించుకోవడం, వెనకాల ఇంకో మనిషి కొట్టుకోవడం, వెళ్ళిపోవడం అనమాట. ఇంకొకటి దిష్టి బొమ్మ కూడా దీంతో పాటు చుట్టూ తిప్పుకుంటే మంచిది. దిష్టి బొమ్మ కూడా తిప్పుకొని ఇంటి ఎదురుగా తగలబెట్టేస్తే మంచిది. ఇవన్నీ అయిపోయిన సెక్షన్ తర్వాత దిష్టి బొమ్మ కాల్చేసిన తర్వాత గుమ్మడికాయ కొట్టేసి దిష్టి బొమ్మ కాల్చిన తర్వాత ఇవన్నీ వేరేసేయాలి. ఏంది టెంకాయలు ఇవన్నీ కూడా తీసేయాలన్నమాట నీట్గా. అదిగో దిష్టి బొమ్మ కాలుస్తా. ఇవన్నీ తీసేసిన తర్వాత ఇల్లు అయితే శుభ్రంగా అయితే ఒకసారి అయితే కడుక్కోవాలన్నమాట. ఈ చేసేటప్పుడు ఇల్లుగాళ్ళు ఓనర్లు చిన్నపిల్లకాయలు వాళ్ళు ఉండకూడదు అనమాట. బేల్దారులు కూలోళ్ళు మనం కష్టపడడం మనమే ఇవన్నీ నీట్గా వాళ్ళకి చేసేస్తే మంచిదన్నమాట. వాళ్ళు తృప్తిగా ఉంటారు, మనకి ఇలా చేయడం మంచిదన్నమాట. ఇంకపోతే రకరకాల చేస్తుంటారు. మేకపోతుని తీసుకొచ్చి చెవు కోసి ఇంటి నాలుగు మూలల తిప్పుతారన్నమాట గొంతులో. ఆ తర్వాత దాన్ని బేల్దారులు మేస్త్రులకు ఇచ్చేస్తారనమాట. వాళ్ళు దసరాకి అప్పుడు కోసుకుంటారనమాట. అదొక ప్రాసెస్, రకరకాలుగా చేస్తుంటారు. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఇంకో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకే.